ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని మేనకూరు సెజ్లో నెలకొల్పబడి ఉన్న లాయల్ టెక్స్టైల్స్ పరిశ్రమ ఎదుట కార్మికులు నిరసనకు దిగారు. పరిశ్రమను మూసివేస్తున్నామని యాజమాన్యం కార్మికులకు తెలియజేయడంతో కార్మికులంతా పరిశ్రమ వద్ద ఆందోళన చేపట్టారు. తమకు రావాల్సిన బకాయిలు, వేతనాలు చెల్లించి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లాయల్ టెక్స్టైల్స్ పరిశ్రమలో గతంలో 3 ప్లాంట్లు నిర్వహిస్తుండగా సుమారు 5,000 మంది వరకు కార్మికులు విధులు నిర్వర్తిస్తుండేవారు. ఈ క్రమంలో గత 3 నెలల క్రితం 2 ప్లాంట్లను మూసివేశారు. దీంతో సుమారు 4,000 మందికి పైగా ఉపాధిని కోల్పోయారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న ఒక్క ప్లాంట్ను కూడా మూసివేస్తున్నట్లు పరిశ్రమ యాజమాన్యం తెలియజేయడంతో సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు నిరసనకు దిగారు. కార్మికులకు రావాల్సిన బకాయిలు, వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్మికులు నిరసన తెలియజేస్తున్న సమాచారం అందుకున్న తహసీల్దార్ గీతావాణి సంఘటన స్థలానికి చేరుకుని సోమవారంలోపు పరిశ్రమ యాజమాన్యంతో మాట్లాడి సమస్యని పరిష్కరించేలా చర్యలు చేపడతామన్నారు.
తెలుగు మాట్లాడలేరు.
అమ్మ, మీరు అంటే వీళ్ళైతే మీరు
కొనుక్కునేదాకా వాళ్ళు నుంచి కదలరు.
ఖచ్చితంగా. జాబ్ కావాలంటే మీరు గోలు పట్టుకురండి. అంటే అమ్మా, మామూలుగా ఇన్ జనరల్గా
మేనకూరు సెజ్లో విపరీతమైనటువంటి అరాచకాలు జరుగుతున్నాయి. వీటిల్ని పట్టించుకునే నాదుడే కనిపించడం లేదు. ఇక్కడ శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. ఈ కంపెనీ ఈరోజు లాయల్ టెక్స్టైల్స్ ఒక్కొక్కరికి కనీస వేతనం లేకుండా 6,000, రోజుకు 200, చాలా దారుణంగా ఉంది. పైగా ఈరోజు దీన్ని లాకౌట్ చేస్తున్నారు. ఏ కారణం లేకుండా, ఒక చిన్న నోటీసు కూడా ఇవ్వకుండా, వాళ్ళ ఇష్ట ప్రకారంగా గతంలో కొంతమంది దగ్గర బలవంతాన రూములు వేసి వాళ్ళ దగ్గర రిజైన్ చేయించి మీకు ఒక నెల లోపల, 10 రోజుల లోపల మీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేసి దగ్గర దాపు 600 మంది పైగా బయటికి పంపించేశారు. ఇప్పుడు మహా అంటే ఒక 150 మంది ఉన్నారు ఈ కంపెనీలో. అందరూ చిన్న చిన్న బిడ్డలు, ఆడపిల్లలు. వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లోపల లేవు. వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వరంట. వీళ్ళకి రావాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ పిఎఫ్ కానీ ఏది ఇవ్వరంట. మీరందరూ వెళ్ళిపోండి, రేపటి నుంచి లాకౌట్ చేస్తున్నాం, మీకు అవసరమైతే తమిళనాడు రండి, ఈ 6,000 రూపాయల కోసం కోయిలపట్టు అనే దగ్గర మా ఫ్యాక్టరీ ఉంది, అక్కడికి రండి అని చెప్పి చాలా నిర్లక్ష్యంగా యాజమాన్యం చెప్తా ఉంది.
కోళ్ళు పట్టు.
దీన్ని సిఐటియు ముకుంద గారైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులైతేనేమి తీవ్రంగా ఖండిస్తున్నారు. దీన్ని పరిష్కారం కోసం ఈరోజు ఎంఆర్ఓ గారు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళకి సోమవారం రోజు అన్ని విధాలు వీళ్ళకి రావాల్సినటువంటి అన్నీ కూడా వీళ్ళకి సమకూర్చిన తర్వాతనే మీరు విరమించాలా అని చెప్పి ఎంఆర్ఓ గారు సలహా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పోతే యాజమాన్యం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాకు పక్కనే ఉండే ఫ్యాక్టరీలో మీకు ఉద్యోగాలు ఇప్పిస్తామంటున్నారు. ఒకవేళ అది కానీ ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సలహా అయితేనేమి, యాజమాన్యం వారు ఇచ్చినటువంటి సలహా అయితేనేమి పాటించకపోతే సోమవారం రోజు రోడ్లన్నీ నిర్బంధించి కలెక్టర్ ఈ మేనకూరు సెజ్కు వచ్చే విధంగా పోరాడతామని ఐఎన్టీయూసీ ఏపీ తెలంగాణ ఆర్గనైజింగ్ సెక్రటరీగా మరియు నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్గా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
నా పేరు ముకుంద, సిఐటియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు లాయిల్లో కార్మికులను 150 మందిని ఫ్యాక్టరీ లాకౌట్ చేస్తున్నాము, పని లేదు, రేపటి నుంచి మీరు రావద్దని చెప్పారు. దాంతో వాళ్ళకి కడుపు మండిపోయింది. ఎందుకనంటే ఆ విధంగా గతంలో ఈ లాయిల్ ఫ్యాక్టరీలో 5 డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నాయి. 5 డిపార్ట్మెంట్లలో ఒక 3 డిపార్ట్మెంట్లని ఇదే విధంగా మీకు పిఎఫ్ పడాలంటే మీరు సైన్ చేయండి, మీ పిఎఫ్ డబ్బులు అవన్నీ వచ్చేస్తాయని చెప్పి నమ్మించి వాళ్ళ కాడ సంతకాలు తీసుకున్నారు. అయినా కూడా సరే వాళ్ళ సంతకాలు పెట్టి వెళ్ళిపోయారు పాపం. ఇప్పటికీ వాళ్ళకి పిఎఫ్ కూడా బల్ల 4 నెలలు 5 నెలలు అవుతుంది పిఎఫ్ బల్ల. వాళ్ళ మోసపోయి వెళ్ళిపోయినారు, వాళ్ళ మోసం చేశారు. అదే మోసం మమ్మల్ని కూడా వీళ్ళని కూడా చేసేదానికి ఈరోజు యాజమాన్యం సిద్ధమైంది. అందుకని ఇప్పుడు ఈరోజు యాజమాన్యం మాటలు కూడా నమ్మడానికి మాకు నమ్మకం లేదు. ఇప్పుడు వచ్చి ఎంఆర్ఓ గారు కూడా వచ్చి చెప్పారు, లేబర్ డిపార్ట్మెంటు ఫోనుల్లో మాట్లాడుతున్నారే కానీ ఈ రోజుటికి మేనకూరు సెజలోకి వచ్చి ఏసీఎల్ కానీ డీసీఎల్ కానీ కార్మికుల సమస్యలు ఎట్లుండాయి పరిశీలించడం కానీ ఏమీ చేయడం లేదు. ఏదన్నా ఒక పరిశ్రమ తగలబడిందంటే అప్పుడు ఏసీఎల్ కానీ డీసీఎల్ కానీ అందరూ వస్తారు. ఎందుకంటే మేనేజ్మెంట్కి నష్టం జరుగుతుందంటే ఈ లేబర్ డిపార్ట్మెంట్ మొత్తం దిగి పరిశ్రమ ముందుకు వస్తున్నారు. అదే కార్మికులు నష్టపోతున్నారంటే ఈరోజు లేబర్ డిపార్ట్మెంట్ ఏసీఎల్ కానీ డీసీఎల్ కానీ ఎవరూ రావడం లేదు. ఇది సరైన పద్ధతి కాదని కూడా మేము చెప్తున్నాము. ఇప్పటికీ 15-20 సంవత్సరాల నుంచి పనిచేశారు, ఇప్పుడు ఓపిక లేదు. ఈరోజు మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అంటే ఏరే పరిశ్రమలో తీసుకుంటారా వాళ్ళని? వయసులో ఉన్నప్పుడల్లా మీకు కష్టం చేసి మీకు ఆదాయాలు నింపి ఈరోజు వయసు అయిపోయిన తర్వాత ఏరే పరిశ్రమలకు పడి మేము లాకౌట్ చేసేస్తున్నాము, డబ్బంతా మూట కట్టుకుని మా ప్రాంతానికి ఎత్తుకొని వెళ్ళిపోతామంటే ఇక్కడ కార్మికులు చూస్తా కూర్చోరు. ఈ వీళ్ళకి కార్మికులకి సెటిల్ చేసేదాకా ఏడైనా కూర్చొని పడికాపలు కాస్తామే కానీ అప్పటిదాకా లేసేది ఉండదని కూడా మేము సిఐటియుగా చెప్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. వారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు షరీఫ్ మహమ్మద్, మహమ్మద్ షరీఫ్, సూళ్లూరుపేట నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు బందిలి సాయి ప్రసన్నకుమార్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.